హాయ్ అండి అందరికీ. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? అందరి వంటలు కంప్లీట్ అయినాయా? నా వంట ఇంకా కంప్లీట్ కాలేదు. ఇప్పుడే dondakaya karri చేస్తానా, అంటే కూరగాయలు కోస్తానా ఇప్పుడే దొండకాయలు. ఈ dondakaya karri అంటే మా చిన్నోనికి మస్తు ఇష్టం. dondakaya ఫ్రై చేయడం అంటే చాలా చాలా ఇష్టం. అందరూ దొండకాయని ఇట్లా అడ్డం కోస్తారు కదా, కానీ వానికి అట్లా అట్లా నచ్చదు. ఇట్లా పొడవుగా కోసి వండడం అంటేనే ఇష్టం. అందరు ఏమేమి కర్రీస్ చేసుకున్నారు ఈరోజు? ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నా. ఇదిగో ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం వేసుకున్నా. ఇప్పుడే దంచిన అల్లాన్ని, అంటే ఇంట్లో కొంచెం అల్లం ఎందయ్యాయి, ఇంతసేపు కొనుక్కొచ్చిన మా వారు. కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు వేసుకుంటాను. ఫ్రైకి సరిపడా పసుపు. పసుపు కొంచెం మా ఇంట్లో మేము ఎక్కువనే తింటాం, కొద్దిగా పసుపు అంటే కొంచెం ఇష్టం ఇంట్లో అందరికీ. కొంచెం కారము, రుచికి సరిపడా ఉప్పు. ఫైనల్గా dondakaya ఫ్రై రెడీ.